షాలోమ్ అనేటువంటి వాళ్ళకి do they know actually what is the meaning of the term scripturally? వీళ్ళు కూడా ఏం చేస్తున్నారంటే షాలోమ్ అనేటువంటి దాన్ని గుడ్ మార్నింగ్ చెప్పడానికి బదులు, గుడ్ ఈవినింగ్ చెప్పడానికి బదులు, లేకపోతే హలో చెప్పడానికి బదులు షాలోమ్ని వాడుతున్నారు. Scripture did not use that word that way. ఆ విధంగా వాడలేదు దాన్ని. సో ఎస్, పత్రికల్లో యాక్చువల్గా grace and peace to you అంటే పౌలు ఆ మాట మాట్లాడుతున్నప్పుడు గ్రేస్ అండ్ పీస్ అనేటువంటి పదాలు, పీస్ అనేటువంటి పదం షలోమ్, బట్ గ్రీక్ లో వాడాడు. He did not use the term in Hebrew because తన ఎదురుగా ఉన్నటువంటి వాళ్ళు గ్రీక్ పీపుల్ కాబట్టి దాన్ని గ్రీక్ ఈక్వలెంట్ పదాన్ని వాడాడు పౌలు. కానీ ఎలా వాడినా సరే it's not a mere greeting. ఏం చెప్తున్నారంటే మనం జీవిస్తున్నటువంటి క్రియేషన్ ఏదైతే ఉందో, మనం బతుకుతున్నటువంటి సృష్టి ఏదైతే ఉందో, మన జీవితాలు, మన ప్రపంచం పాపం చేత మార్చేయబడ్డాయి, పాపం చేత కొట్టబడ్డాయి, షేప్లెస్ గా తయారయ్యాం మనం. కానీ మన నిజమైనటువంటి దేవుడు మళ్ళీ ఆర్డర్ని, మళ్ళీ రెకన్సిలియేషన్ ని, మరలా ఈ షేప్ని తీసుకొస్తాడు మన జీవితాలకి, మనం బతుకుతున్నటువంటి ప్రపంచానికి, ఈ సృష్టికి మరలా ఇంకొక షేప్ తీసుకొస్తాడు అనేటువంటి ఒక హోప్ తో వాడినటువంటి పదం shalom. Shalom basically means wholeness, అంటే completeness. We are not complete because of sin. We are not, the universe is not complete అంటే సౌండ్ గా లేదు, హెల్తీగా లేదు. షలోమ్ బేసికలీ ఏంటంటే హోల్ హెల్త్, అంటే it's becoming completion, actually bringing health to creation and our souls. ఆ సెన్స్ లో వాడారు దాన్ని. అలాంటి సెన్స్ లో వాడినటువంటి పదాన్ని హలోకి బదులుగా, గుడ్ మార్నింగ్ కి బదులుగా ఎట్లా వాడతాం మనం? ఒకసారి షలోమ్ అని అనకపోతే క్రిస్టియన్ కాదు అని అనుకునేటువంటి వాళ్ళు ఒకసారి ఆలోచించండి. మీ లెక్క ప్రకారం పౌలు కూడా క్రైస్తవుడు కాదు యాక్చువల్గా. ఎందుకంటే he did not use the word shalom in any of the letters. He used Greek form of it. Hebrew form ను ఉపయోగించలేదు ఆయన. He wrote in Greek. ఎక్కడ ఉంది గ్రీక్ లో యాక్చువల్గా షలోమ్ అనే పదం? అన్నెసరీ రెస్ట్రిక్షన్స్ ని పెడతాం వలన మనం ఏం చేస్తున్నాం అంటే ఒక చెత్త క్రైస్తవ్యాన్ని తయారు చేస్తున్నాం. సెంటర్ని సెంటర్గా ఉండేవాడు. ఇవన్నీ మనకి యూనిఫార్మిటీ, ఈ ప్రాక్టీసెస్ అన్నీ కూడా ఉండాల్సినటువంటి అవసరం లేదు మనకి. లేకపోతే ఉన్నంత మాత్రాన యాక్చువల్గా వచ్చినటువంటి నష్టం ఏం లేదు. ప్రాబ్లం ఏంటంటే వీటిని సరిగ్గా ఉపయోగించకపోతేనే నష్టం. బలమైన పదాలు వాడుతున్నారు కదా, why don't you use it actually with meaning? మీనింగ్తో ఎందుకు వాడరు దాన్ని? మీనింగ్ఫుల్గా ఎందుకు మాట్లాడరు? అర్థవంతంగా ఎందుకు వాడట్లేదు? ఎక్కడి నుంచి తెలుస్తుంది సార్ మాకు అర్థం? లేఖనాలు చదవండి. లేఖనాలు యాక్చువల్గా ఎట్లా వాడుతున్నాయో, ఎంత వెయిటేజ్తో వాడుతున్నాయో చూడండి. Think God's thoughts after him. దేవుని యొక్క ఆలోచనల్ని దేవుడిలాగా మనం ఆలోచిద్దాం. అంటే దేవుని యొక్క ఆలోచనలను ఆలోచిద్దాం మనం.
లేఖనాల్లో ఎట్లాగైతే చెప్పారో ఆ విధమైనటువంటి ఆలోచనల్ని డెవలప్ చేసుకుందాం, ఆలోచన విధానాన్ని డెవలప్ చేసుకుందాం.